Hello hi friends, welcome to S R H dairy farm. మా ఫామ్లో ఈ గేదె మన సేల్కి అయితే పెట్టాం కదండి. ఈ గేదె సేల్ అయిపోయింది. శంకరాపురం నుంచి రైతులు అయితే వచ్చి కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ చూసుకోవచ్చు. లోడింగ్ కూడా అయిపోయిందండి. అదిగో బండి మీద ఉన్న అబ్బాయి కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఇది శంకరాపురం, ఇక్కడే దాచేపల్లి దగ్గర అండి. క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ధరలు అయితే చెప్పట్లేదండి. ధరలు చెప్పిన కాడ నుంచి ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇలాంటి మంచి మంచి గేదెల కోసం, మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తక్కువ ధరలో మంచి మంచి గేదెలు ఒక SRH dairy farm లోనే సాధ్యమండి. Thank you for my all subscribers. ఇప్పటికీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అబోవ్ అయ్యారు. SRH dairy farm నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. Thank you.
అవి చెప్పామన్నాగా.